హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఎంతోమందికి మీరు సహాయం అందించిన వారు అవుతారు. అది మీరు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల మీకున్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారు. అలాగే మీరు లైక్ చేయడం వల్ల, అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీరు ఎంతో సహాయాన్ని అందించిన వారు అవుతారు. అలాగే ముందుగా మన వీడియో ఈరోజు ఏంటంటే బీకేఆర్ సేవా సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతిరోజు అందరూ చూస్తున్నారు. మరి ఈరోజు మరి కొన్ని స్లమ్ ఏరియాల్లో చిన్నారులు చూడండి, వాళ్ళ కోసం అయితే నేనే స్వయంగా ఈ ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. అలాగే ప్రిపేర్ చేసిన తర్వాత దీన్ని అంతా ప్యాక్ చేయడానికి మా టీము మేమంతా చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఎందుకంటే మనం తినే తిండి ఎలా ఉన్నా ఎవరికైనా పెట్టేది మాత్రం చాలా చక్కగా నీట్గా దానికి ఒక అందం, అలంకరణ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం తిన్నది ఎవ్వరు చూడరు. ఎవరికైనా పెట్టినప్పుడు వాళ్ళు సంతృప్తిగా తిని అబ్బా చాలా బాగుంది ఇది అని అనుకుని వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్ మాకు చాలా అంటే చాలా కొండంత శక్తినైతే అందిస్తుంది. అలాగే ఈ ఆహారాన్ని మేము అందించడానికి సహాయం చేస్తున్న ప్రతి ఒక్క దాతకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మనకి నోట్లోకి వెళ్ళే ప్రతి మెతుకు మీద మన పేరు రాసి ఉంటుంది. మరి ఈ ఫుడ్ ఈరోజు ఎవరి పేరు రాసిందో మీరే ఈ వీడియోలో చూసేయండి. అలాగే మనం చేస్తున్న పనిని అది చిన్నదా పెద్దదా అని ఆలోచన చేయకుండా ఎవరు ఏమి అన్నా సరే అవన్నీ ఈ చెవితో వదిలేసి, ఈ చెవితో విని ఈ చెవితో అలా పంపించేద్దాం. ఎందుకంటే మనకి పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అనేది అందరికీ తెలిసిన విషయమే. అలాగే కష్టపడే వాళ్ళనే మరి ఎంచి ఎత్తి చూపిస్తారు, వేలెత్తి చూపించే సమాజంలో మనమైతే బ్రతుకుతున్నాం. అయినా సరే మనకి అవన్నీ అనవసరం. మనం ఏంటి, మన పని ఏంటి, మనం ఏం చేస్తున్నాం, మనం చేసే పనిలో మరి మంచి ఉందా లేదా అనేది మాత్రమే మనం చూడాలి. మనం ధర్మ మార్గంలో నడుస్తున్నామా లేదా అని మాత్రమే మనం ఆలోచించాలి. ఇంకోటి ముఖ్యంగా మనం చేసే పనిలో సంకల్ప బలం అనేది గట్టిగా ఉంటే అది ఎంత పెద్ద పనైనా మనకి చాలా అంటే చాలా తేలికగా అయిపోతుంది. అది మనకి సంకల్పంతో మనం ఏ పని అయినా ఏ అడుగైనా ముందుకు వేస్తే 100 అడుగులు మన వెనక వస్తాయి. 100 చేతులు మనతో కలిసి మనకి హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే మనం ముందు సంకల్పాన్ని మనం గట్టిగా నమ్మాలి. భగవంతుడు మనల్ని ఈ భూమి మీదకి పంపించినందుకు ఏదో ఒక మంచి కారణమైతే ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలోనూ ఒక గొప్పతనం దాగి ఉంటుంది. అలాగే మరి చూడండి, ఈ ఆహారాన్ని తీసుకెళ్ళి ఇస్తే ఆ చిన్నారులు కేరింతలు కొట్టుకుంటూ ఏ విధంగా పరిగెత్తుకొస్తున్నారో చూడండి. అనుకోవచ్చు చాలామంది ఇది ఎందుకు మీరు ఇలా పబ్లిసిటీ చేస్తున్నారని అనుకోవచ్చు. మేము ఇది పబ్లిసిటీ చేయడానికో మేము గొప్పలు చెప్పుకోవడానికైతే కాదండి. మా నుంచి మీరు ఇంకా తెలుసుకొని ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా ఇలాంటి వారికి సహాయాన్ని అందిస్తారని, వాళ్ళ ఆకలి తీరుస్తారని ఒక మంచి భావంతో, ఒక మంచి ఆలోచనతోనే మేము ఈ పనికి శ్రీకారం అయితే చుట్టాము. ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ లోపాన్ని మనం ఎత్తి చూపించుకోకుండా వాళ్ళకి ఎందుకు భగవంతుడు ఇలాంటి పరీక్షని ఇచ్చాడు, ఎందుకు వాళ్ళకి ఈ కర్మ పట్టింది అనేది మాత్రమే మనం ఆలోచిద్దాము. ఒకరి లోపాన్ని ఎత్తి చూపిస్తే మనం అందులో కూడా మనం కర్మని అనుభవించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అందుకే ఒకరి గురించి మనకి అనవసరం అండి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చిన్నారులకు ఇక్కడున్న మరి వాళ్ళ ఉండే ఆ ఇల్లులు మీరే చూడండి, స్వయంగా ఎలా ఉన్నారు, ఎలాంటి పరిస్థితిలో వాళ్ళు జీవనాన్ని సాగిస్తున్నారు అనేది మీరే ఈ వీడియో రూపంలో చూసి ప్రతి ఒక్కరూ మీకు చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు. కనిపించినప్పుడు వాళ్ళకి ఏదో ఒక సహాయాన్ని అయితే అందించండి. లేదు మమ్మల్ని సంప్రదించినా కూడా మేము మీ పేరు మీద వీళ్ళకైతే అన్నదానం చేసి అన్న సంతర్పణ చేసి మీ పేరు మీద మరి వీళ్ళకి ఇచ్చి ఆ పుణ్యాన్ని మీ ఖాతాలో కూడా వేసుకునేలాగా మేము మీకోసం కష్టపడటానికి మన బీకేఆర్ సేవా సంఘం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే మనం చెయ్యాలి అనుకునే పనిలోని ఏకాగ్రత, నిగ్రహం, అలాగే పట్టుదల, అలాగే మంచి మనసు ఉంటే చాలు, ఏదైనా మనం సాధించగలం. చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళ సంతోషంలో మనం ఏమిచ్చినా కూడా మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి సంతోషాన్ని కొనుక్కోవాలనుకుంటాం, కానీ అలా అవసరం లేదండి. వాళ్ళు ఇచ్చే ఆ చిన్న చిరునవ్వులు వాళ్ళలో ఉండే చూడండి, వాళ్ళలో ఉండే పేదరికాన్ని చూడండి. ఎవ్వరు ఈ వీడియోనైతే జరిపేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూసి వినండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాలని అవుతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ బీకేఆర్ సేవా సంఘం, అలాగే అమ్మ చిల్డ్రన్స్ మా దగ్గర ఓల్డేజ్ వాళ్ళు, అలాగే ఆర్ఫన్ కిడ్స్ కూడా ఉంటారు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లో జరిగిన ఏ శుభకార్యమైనా అశుభకార్యమైనా ఫుడ్ని అయితే వేస్ట్ చేయొద్దు. అలాగే మీరు ఒకటి రెండు సార్లు ఇప్పుడు అందరూ కూడా బట్టలు వేస్ట్గా పడేయడం, ఒకటిసారి రెండు సార్లు వేసుకొని అలాంటి వస్త్రాలు ఉన్నా మాకు అందించాలని మనసారా కోరుకుంటూ మీ శేషుమాధవి.